శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనము ఎవరైనా సరే ఈ లవర్స్ కానీ లేకపోతే భార్యాభర్తలు కానీ వీళ్ళలోనే అంటే కొన్ని రోజులు అయిన తర్వాత ఫస్ట్ ఇష్టంగానే ఉంటారు ఎవరైనా సరే. రాంగా రాంగ ఏమవుతుంది అంటే నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేనంటే నీకు ఇష్టం లేదు, ఇలా కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. అయితే ఇప్పుడున్న సమాజంలో మాత్రము అంటే ఈ కట్నాలు పెరగడం వల్ల వీటి వల్ల ఏమవుతుందంటే నీవెక్కువనా నేను ఎక్కువనా అని కూడా పోటీ వల్ల కూడా చాలామందికి కొన్ని ఇబ్బందులు అనేటివి వస్తుంటాయి కదా. అయితే అలా కాకుండా కొన్ని జాతకరీత్యా లేకపోతే కొన్ని మనసులు మారిపోవడము, ఇప్పుడు ఎవరి అంటే ఎవరి మనసు ఎప్పుడు ఎలా మారుతుందో తెలియట్లేదు కాబట్టి అంటే ఇట్లాంటివి ఎన్నో ఇబ్బందుల వల్ల భార్యాభర్తలు విడిపోవడము, ఈ ప్రేమికులు విడిపోవడము ఇలా ఎందుకు జరుగుతాయి, ఇలా జరగ అంటే ఇలా కొన్ని అంటే వాళ్ళ మనసులు ఏ విధంగా ఉన్నాయి అంటే వాళ్ళ మనసు కొన్ని అంటే ఇప్పుడు ఎవరిని నమ్మాలా నమ్మకూడదా అనేది మనం ముందే డిసైడ్ కావాలి. ఎందుకంటే మనకు కొన్ని అవి ఎవరిని అంత పూర్తిగా నమ్మకూడదు అనమాట. ఎందుకంటే నాకు చాలామంది ఫోన్లు చేసేవాళ్ళు ఈ లవర్స్ ఎక్కువ అనమాట. అంటే ఫస్ట్ నన్ను ఇష్టపడ్డాడు, ఇప్పుడేమో ఇష్టం లేదంటున్నాడు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదంటున్నారు, ఇట్లా మేము అన్నీ అంటే మేము మేము అన్ని విధాలుగా తిరిగినాము, ఇంకా మేము ఏం చేసేది లేదు, ఇప్పుడేమో వద్దంటున్నారు, ఇప్పుడు మా పరిస్థితి ఏంటని ఇలా చాలామంది కామెంట్స్ పెట్టడము లేకపోతే ఫోన్లు చేయడము. వీ అంటే వీటన్నిటికీ నేను ఒకే సమాధానం చెప్తున్నా, ఎవరిని ఎక్కువగా నమ్మకూడదు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఇష్టం ఉందా ఇష్టం లేదా అనేది మీరు ముందే డిసైడ్ అయిన తర్వాతనే వాళ్ళతో అంత క్లోజ్గా మూవ్ అవ్వాలి. అంతేగాని ఏదో వాళ్ళు చెప్పిండ్రని ఏదో క్లోజ్గా మూవ్ అవ్వడం, ఇక్కడ తిరగడం అక్కడ తిరగడము, అన్నీ అయిపోయిన తర్వాత ఇష్టం లేదనడం, ఇలాంటివి ఎందుకు ఎందుకు జరుగుతున్నాయి అంటే వాళ్ళ బుద్ధి మారిపోతుంది అన్నమాట. ఏ వ్యక్తి అయినా సరే అది ఆడ కానీ మగ కానీ వాళ్ళకు ఇష్టం ఉన్నంతసేపే ఎవరినే కానీ వాడుకో. ఇప్పుడు సమాజం ఎట్లయింది అంటే ఇష్ట అవసరానికి ఎవరినో వాడుకోవడం వదిలి, ఇది ఇంట్లో కూడా సేమ్ ఒక కుటుంబంలో కూడా అవసరానికి వాడుకొని వదిలి వదిలేసే వాళ్ళే ఎక్కువ అవుతున్నారు కాబట్టి అంటే జనాల బుద్ధి అనేది మారుతుంది కాబట్టి ఎవరిని అంత మన ఇంట్లో వాళ్ళని కూడా మనము అంత తేలిగ్గా నమ్మకూడదు అనమాట. నమ్మినట్లు ఉండాలి, కాకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా మనం గమనించుకోవాలి. అందుకే ఈ ప్రేమికులకు కూడా చాలామంది నాకు ఫోన్ చేసిన వాళ్ళు ఈ లిస్ట్లో వీళ్ళే ఎక్కువ ఉన్నారనమాట. అంటే మా ఇంట్లో ఒప్పుకోలేదా అంటే ఒప్పుకుంటలేరు అని. అంటే ఇప్పుడు ఒక అమ్మాయిని మోసం చేసినప్పుడు చేస్తున్నప్పుడు తెలవాలి కదా, అరే వీళ్ళని మోసం చేస్తున్నా నేను, వీళ్ళ వీళ్ళ దగ్గర ఇంత క్లోజ్గా ఉంటున్నా, వీళ్ళకి ఎలా మోసం చేయాలని అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు గుర్తురారా అంటే వీళ్ళ దగ్గర అన్నీ అంత అనుభవించిన తర్వాత పెళ్ళి చేసుకో అనేటాళ్ళకి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, మీ క్యాస్ట్ ఇదంట, మా క్యా అప్పుడు క్యాస్టులు గుర్తుకొస్తాయి, అప్పుడు ఇంట్లో వాళ్ళు గుర్తుకొస్తాయి. ఎందుకంటే తీ కోరికలు అనేటివి తీరిపోయినాయి. ఇంకే అందుకే ఇప్పుడు ప్రేమించే వాళ్ళకు నేను ఒకటే చెప్తున్నా, మీరు ముందు ఎవరినే కానీ ప్రేమిస్తున్నట్టు ఏదో ఏదో వాళ్ళది ఏదో అంటే నీలోన ఇది నచ్చింది, నీ ముఖం నచ్చింది, నీ బుద్ధి మంచి, ఫస్ట్ బుద్ధి బాగానే ఉంటుంది, తర్వాతనే మన వద్ద కోరికలు అన్నీ తీరిన తర్వాత వాళ్ళ బుద్ధి మారిపోతుంది. అందుకే చా ఈ ప్రేమికులు అనేవాళ్ళు ఎవరిని అంత తేలిక నమ్మకూడదు. అప్పుడే మీరు వాళ్ళతో అంత క్లోజ్గా మూవ్ అవ్వడం మంచిది కాదనమాట. ఎందుకంటే సమాజం అలా తయారుగా అయిపోయింది కాబట్టి. అయితే ఇలాంటి వాళ్ళు అదేవిధంగా భార్యాభర్తలు భార్యాభర్తలు కూడా ఈ మధ్య కట్నాలు పెరిగినప్పటి నుంచి నువ్వెంత నేనెంత, ఇప్పుడు అందరూ జాబులు చేస్తున్నారు కాబట్టి నీ జీతం నా జీతం, నేను ఇట్లా బతుకుతా మీరు అట్లా ఇలా ఇలా కూడా కొన్ని కంబైన్డ్ వస్తుంటాయి కదా. అంటే ఇవి కూడా వీటిని కూడా మనము అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే ఎంత ఎవరు ఎంత సంపాదించినా ఒకే ఇంట్లో కదా. ఇప్పుడు రెండు చేతులు కలిస్తేనే చప్పుడు వస్తుంది, ఒక చేతితో కాదు కదా. అందుకే ఇద్దరిది తప్పు ఉంటాయి కాబట్టి మనము అడ్జస్ట్మెంట్ ఫస్ట్ ఓపిక అనేది ఉండాలి. ఇంట్లో ఎవరైనా సరే భార్యనే కానీ భర్తనే కానీ ఎవరికే కానీ ఫస్ట్ ఓపిక ఉండాలి. మనము ఓపిక ఉంటే అన్నీ మనకు సర్దుకుంటూ వస్తాయి. దానితో పాటు మనకు దైవభక్తి కూడా ఉండాలి. దేవునిపై నమ్మకం కూడా ఉంటే మారని వాళ్ళు కూడా మనకు అదుపులోనికి ఖచ్చితంగా ఏదో ఒక రోజు వచ్చి తీరుతారనమాట, వాళ్ళ తప్పు తెలుసుకొని. అయితే ఈరోజు ఈ చిన్న వశీకరణము వశీకరణ తంత్రం చేయడం వల్ల అంటే ఎవరైతే ఏ ఒకప్పుడు నచ్చిన ముఖము ఇప్పుడు నచ్చలేదు అంటున్నారు. ఫస్ట్ ఏమంటారు, నీ ఫేస్ అంటే నాకు చాలా, నీ ఫేస్లో అట్రాక్షన్ ఉంది అంటారు కదా. తర్వాత వా కొన్ని రోజులైన తర్వాత నీ ముఖమే నాకు నచ్చడం లేదు, అసలు నీలో కళనే లేదు అని ఇట్లా అంటుంటారు కదా. అయితే మనలోని తేజస్సు పెరగడం వల్ల, ఈ చిన్న బొట్టు పెట్టుకోవడం వల్ల, అంటే ఈ తిలకం పెట్టుకోవడం వల్ల ఎదుటి వాళ్లకు మన లోప అంటే మన ముఖంలో ఒక తేజస్ అనేది కనిపిస్తుంది అన్నమాట. ఎవరైతే నీ ముఖం నచ్చలేదన్నారో వాళ్ళకే అట్రాక్షన్ అనేది కనిపిస్తుంది అనమాట. అయితే ఈ తంత్రాన్ని మనము అమావాస్య లేదా పౌర్ణమి రోజు మాత్రమే చేసుకోవాలి. నిండు అమావాస్య ఉండాలి, నిండు పౌర్ణమి ఉండాలి. టైం ఏదైనా పర్వాలేదు, మనకు అమావాస్య గడియ పౌర్ణమి గడియలు నిండుగా ఉండాలన్నమాట. అయితే అమ ఇది పౌర్ణమికి అమావాస్య రోజు మీరు ఏం చేయాలంటే ఉదయమే ఎట్లా మనము దైవ పూజ అనేది మార్నింగే చేసుకుంటాం కదా, లేకపోతే సాయంత్రం చేస్తాం కదా. ఉదయం పది గంటల లోపు మార్నింగ్ చేసే వాళ్ళు ఉదయం ఎనిమిది గంటల లోపు చేయండి. ఇంకా అంత వీలు కాదనంటే కనీసము ఒక పది గంటల పది గంటల తర్వాత చేసే దైవ పూజ అసలు చేయనే కూడా. అప్పుడు కొంత చాలామంది గంటలు కొడుతుంటారు. ఇలా పది దాటింది అంటే మనము గంటలు మోగించము, ఎందుకంటే సూర్యుడు పూర్తిగా వచ్చేస్తాడు కాబట్టి. మనకు పదకొండు అయిందంటే గుడిలో కూడా మూసేస్తారు, గుడులు కూడా చాలా గుడులు మూసేస్తారు. ఎందుకంటే అప్పుడు నిషిద్ధము, అంటే దైవానికి ఏం అంటే నైవేద్యము అంత సమర్పణ అయిపోయి ఉంటుంది కాబట్టి గుడి మూసేస్తారు. అందుకే మనము పది గంటల లోపట్నే మనము పూజ అనేది చేసుకోవాలి. సాయంత్రము ఐదు ఐదు ఐదున్నర తర్వాత మళ్ళీ మనము అప్పుడు పూజలు చేసుకోవాలి కదా. అయితే మీ ఈ రెండు పూటలు ఎప్పుడన్నా చూసుకోండి, కానీ నిండు అమావాస్య నిండు పౌర్ణమి ఉండాలన్నమాట.
ఆ రోజు మీరు ఒక చిన్న మట్టి మూత తీసుకోండి. మట్టి మూతలు ఉంటాయి కదా మనకు, మట్టి మూత కొత్తది తీసుకొని అది ఏ కలర్, నల్లదా లేకపోతే ఎర్రదా, ఇది ఏదన్నా కలర్ ఏదైనా సరే ఒక మట్టి మూత తీసుకోండి. అదేవిధంగా మనకు ఎర్రని రెండు పండ్లు, అంటే ఎర్ర అంటే ఎర్రని రంగు గల పండ్లు ఏవైనా సరే రెండు పండ్లు, అదేవిధంగా లవంగాలు యాలకులు ఒక పది నిమిషాలు ఆవు నెయ్యిలో నానబెట్టండి. పది నిమిషాలు ఆవు నెయ్యిలో నానబెడితే అది మొత్తం పీల్చేస్తాయి. రెండు లవంగాలు రెండు యాలకులు వేసి అవి కూడా నానబెట్టి మీరు అన్ని దేవుని దగ్గర పెట్టండి. మీరు భర్త కోసం చేస్తున్న అంటే భర్తను వశీకరణ చేసుకోవాలంటే మీ యొక్క భర్త ఎంత హైట్ ఉన్నాడో అంత ఎర్రని దారము. అదేవిధంగా భార్య కోసం చేస్తే మీ యొక్క భార్య ఎంత హైట్ ఉందో అంత ఎర్రని దారం తీసుకోండి. తీసుకొని మీరు ఎక్కడ మీ కులదైవమా లేదా మీ ఇష్ట దైవమా దగ్గర పెట్టి మీరు అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. అదేవిధంగా కొంచెము పచ్చకర్పూరము కూడా అక్కడ పెట్టండి. పెట్టి మీరు సంకల్పం మాత్రము మీరు మంచిగా చెప్పుకోవాలన్నమాట. అంటే పలానా వ్యక్తి నాకు అంటే నాకు వశీకరణ కావాలి అని ఇట్లా రెండు దారాలు పెట్టుకోండి. అయితే మీరు భర్త అంటే మీరు భర్త కోసం చేస్తే భార్య భర్తలు ఇద్దరిది మా అదేవిధంగా మా ఇప్పుడు అంటే భర్త కోసం చేసిందోమో భర్తది కాల్చడానికి పెట్టుకోండి. మీది సప్ మీ ఒక హైట్ అనేది కూడా అది కూడా సపరేట్ పెట్టుకోండి. ఇట్లా రెండు దారాలు తీసుకోండి. అంటే మీ ఇద్దరి హైట్లు ఎంత ఉన్నాయో అంత ఎర్రని దారాలు. అంటే భర్త కోసం తీసుకున్నది మీరు భర్త వశీకరణ కావాలి అంటేనేమో భర్తది అమ్మవారి మీ దేవుని దగ్గర పెట్టండి, మీది సపరేట్ పెట్టుకోండి. లేదు భార్య వశీకరణ కావాలి అంటే అది దేవుని దగ్గర పెట్టుకొని మీది మీది సపరేట్ పెట్టుకోండి, మీది కాల్చడానికి తీసుకోకూడదు అనమాట. ఇట్లా తీసుకున్న తర్వాత సంకల్పం చెప్పుకొని ఆ మట్టి మూతలో మీరు ఎవరికి వశీ ఎవరు మనకు వశీకరణ వాళ్ళ దారాన్ని మీరు అందులో వేసేయండి. మూ మట్టి మూత తీసుకున్న దాంట్లో వేసి అదేవిధంగా లవంగాలు యాలకులు ఆ ఎర్రని పండ్లు అదేవిధంగా కర్పూరము వేసి దారం వేసి దాన్ని మొత్తము పొడయ్యేంత వరకు అంటే పండ్లు కూడా కాలిపోవాలి, మొత్తం కాలిపోయేంత మీరు కొద్దిగా ఆవి నెయ్యి కూడా వేసి మొత్తం కాల్చి బూడిది అయ్యే వరకు ఆ దారంతో సహా బూడిద అయ్యే వరకు కాల్చిన తర్వాత ఆ బూడిదని మీరు ఒక పొట్లంలాగా కట్టి మీరు అమ్మవారి దేవు అంటే మీరు దేవుని దగ్గరనే పెట్టుకొని మీ యొక్క దారం మళ్ళీ మీరు మీది దారం ఉంది కదా మీరు సపరేట్ పెట్టుకున్నారు దాన్ని ఇద్దరు కట్టుకోవాలన్నమాట. ఇద్దరు చేతికి సగం సగం చేసి మీరు సగము, అదేవిధంగా వాళ్ళు మీరు మీ భర్త భార్యలు ఇద్దరు లేదా లవర్స్ ఇద్దరు ఎవరైనా సరే ప్రేమికులు ఇద్దరు ఎవరి కోసం చేస్తున్నారు వాళ్ళు చేసే వాళ్ళది కట్టుకోవాలన్నమాట. వశీకరణ చేసుకున్న వాళ్ళది కాల్ చేయాలన్నమాట. ఇట్లా ఇద్దరు సగం సగం కట్టుకొని కట్టుకొని మీరు సంకల్పం చెప్పుకొని ఈ బొట్టు ఉంది కదా, ఈ బొట్టును రోజు మీరు పూజ పూజ చేసేటప్పుడు ఆ నల్లని బొట్టు ఉంది కదా, ఆ బొట్టును మీరు నుదిటన పెట్టుకుంటూ రండి. ఇలా రోజు రోజుకు అంటే మీరు ఎవరైతే వశీకరణ చేసుకోవాలో వాళ్ళని మీ యొక్క ముఖం చూడంగానే మీకు వశీకరణ అవుతారు. అంటే మీలో ఏదో తేజస్సు వాళ్ళకు కనిపించడం వల్ల వాళ్ళు మిమ్మల్ని అంటే ఏమైతే కామెంట్స్ చేసిండ్రో అవన్నీ వాళ్ళకు గుర్తుకొచ్చి వాళ్ళు మారిపోతారనమాట. ఈ చిన్న వశీకరణ తంత్రం. కానీ అమావాస్య పౌర్ణమి నిండుగా ఉండాలన్నమాట. అంటే వెళ్ళిపోయే ముందు స్టార్ట్ అయ్యే ముందు కాకుండా మనకు నిండు అమావాస్య నిండు పౌర్ణమిలో చిన్న వశీకరణ తంత్రం చేయండి. ఖచ్చితంగా ఎవరైతే మనల్ని చెడుగా ఉన్నామని కామెంట్స్ చేసిండ్రో వాళ్లకు మన దివ్య అంటే మనలోని శక్తి అంటే దివ్య శక్తి అనేది వాళ్ళకి కనిపించి వాళ్ళు మళ్ళీ మనల్ని కామెంట్స్ అనేది చేయరనమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.